రాష్ట్రంలో చెరువులు, కుంటలు, నాలాలు కబ్జాచేసిన వారికి సీఎం రేవంత్ రెడ్డి గట్టి హెచ్చరికలు జారీ చేశారు.
బుధవారం హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో జరిగిన పోలీస్ పాసింగ్ పెరేడ్కు ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొందరు పెద్దలు ప్రాజెక్టుల వద్ద అక్రమంగా ఫామ్ హౌజ్లు కడుతున్నారని అన్నారు. కబ్జాదారులు తమ మాటలు పెడచెవిన పెడితే శిక్షించడానికి హైడ్రా సిద్ధంగా ఉందని ఆయన స్పష్టం చేశారు. కూల్చివేతలపై స్టే తెచ్చుకున్న తాము కోర్టులో కోట్లాడి విజయం సాధిస్తామని ఆయన తెలిపారు. అందుకు భిన్నంగా తమ ప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తోందని తెలిపారు. తాము అధికారంలోకి రాగానే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పారు. మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చామని ఆయన తెలిపారు. ప్రజల జీవితాలను పీల్చి పిప్పి చేస్తున్న నేరాల పట్ల పోలీసులు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. ముఖ్యంగా సైబర్, గంజాయి వంటి నేరాలను సమూలంగా అరికట్టాలని ఆయన పిలుపునిచ్చారు.